బ్రహ్మర్షి పత్రిజీ దివ్య ఆశీస్సులతో రెండు తెలుగు రాష్ట్రాలలో ఎంతో మందికి స్ఫూర్తినిస్తూ అత్యంత ఘనంగా నిర్వహిస్తున్న నలభై రోజుల పత్రిజీ చైతన్య రథయాత్ర డిసెంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలలో హైదరాబాద్కు రానున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకుని అందరికీ ఆత్మీయ ఆహ్వానం పత్రిజీ చైతన్య రథయాత్రకు ఘనమైన స్వాగతం తెలిపే ప్రతి పిరమిడ్ మాస్టర్ ఆత్మీయులంతా తమకు అందుబాటులో ఉండే మాస్టర్ల సూచనలకు ఆయా ప్రాంతాలకు చేరుకుని పత్రిజీ చైతన్య రథయాత్రకు స్వాగతం పలకగలరని ప్రార్థన కాలస్యం ఈ మహోన్నత యాత్రకు స్వాగతం పలుకుదా పత్రిజీ చైతన్య రథయాత్రలో భాగస్వాములవుదా ఈ కార్యక్రమానికి సంబంధించి ఇతర వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు Double nine four nine one eight three double one zero nine three nine two four seven four eight seven four seven zero seven double five nine four triple five seven zero nine three nine three double zero eight one.